Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక డిఫరెంట్ రెసిపీతో అండి. అదేంటంటే వెజ్ ఫిష్ పులుసు అనమాట. అదేంటి ఫిష్ అంటేనే నాన్ వెజ్ కదా, మరి వెజ్ పులుసు అంటుంది ఏంటా అనుకుంటున్నారా? కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను చేసేది పక్కా ప్యూర్ వెజిటేరియన్ రెసిపీయే. కానీ మీకు ఫిష్ పులుసు టేస్ట్, టెక్స్చరు అదే సువాసన వచ్చే విధంగా ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఎప్పుడైనా వెజిటేరియన్ గెస్ట్ ఇంటికి వచ్చినప్పుడు కానీ, లేదంటే ఎప్పుడైనా మీకు నాన్ వెజ్ తినాలనిపించినప్పుడు ఆ టైంలో ఆ డేస్ నాన్ వెజ్ తినకూడదు అన్నప్పుడైనా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే ఏ మాత్రం ఫిష్ పులుసుకి తీసిపోదు, అంత పక్కాగా చెప్తాను నేను. దీనికోసం ముందుగా ఒక 2 అరటికాయల్ని తీసుకోండి. ఈ అరటికాయలు మరి సన్నగా పీలగా బక్క చిక్కిపోయిన అరటికాయలు కాకుండా కొంచెం లావుగా కండ ఎక్కువగా ఉండే అరటికాయలను తీసుకోండి. ఇప్పుడు వీటిని బాగా వాష్ చేసుకుని వెనక ముందు ముచ్చుకలు అనేవి కట్ చేసేసుకుని వీటిని లైట్గా పీల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పీల్ చేయకండి, షేప్ చేంజ్ అయిపోతుంది. చూసారుగా, ఈ విధంగా లైట్గా పీల్ చేశాక ఇప్పుడు ఈ అరటికాయని కొంచెం క్రాస్గా పెట్టి ఇక్కడ నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక 1 ఇంచ్ సైజు ఉండే ముక్కల్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజులో వచ్చే విధంగా ముక్కల్ని అయితే కట్ చేయండి. ఈ విధంగా మొత్తం అన్ని ముక్కలు కట్ చేశాక ఇప్పుడు మధ్యలోకి ఒక చాక్ కానీ స్పూన్ కానీ తీసుకుని కొంచెం రౌండ్ షేప్లో కానీ లేదంటే ఓవెల్ షేప్లో కానీ ఈ విధంగా కట్ చేసుకుని కిందకి హోల్ లాగా చేసుకోండి. అంటే మనకి ఫిష్ ఐస్ ఉంటాయి కదండి, ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలి. అలానే మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ హోల్ అనేది కట్ చేసుకోవాలి మీరు. చూసారుగా, ఈ విధంగా అన్ని ముక్కలకి ఐస్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఎడ్జెస్ ఉన్నాయి చూసారా మనకి, అంటే మనం ఐస్ పెట్టుకున్నాం కదా, దాని ఆపోజిట్గా కొంచెం మనకి వెనక ఫిష్ టైల్ సన్నగా ఎట్లా ఉంటుందో ఆ షేప్ వచ్చే విధంగా అయితే కట్ చేసుకోండి. మరీ నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్ షేప్ రాకపోవచ్చండి, కానీ మనం పులుసులో వేసినప్పుడు సేమ్ మనకి ఫిష్ ముక్కలు ఎట్లయితే ఉంటాయో అదే విధంగా ఉంటాయండి చూడటానికి. చూసారా, ఈ విధంగా కొంచెం ఫిష్ షేప్ వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇది ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే డైరెక్ట్గా ముక్కల్ని ఇలా కట్ చేసుకోకుండా ఇలా వేసుకున్నా కానీ మనకి సేమ్ ఆ ఫిష్ షేప్లోనే వస్తాయి అన్నమాట. ఈ విధంగా అన్ని ముక్కలు కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని దానిలో ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకుని ఈ ఉప్పు అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి ఈ వాటర్లో.
ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలన్నిటినీ ఈ వాటర్లో వేసేయండి. ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి. ఇలా చేయటం మూలంగా అరటికాయలో కొంచెం వగర్ అనేది ఉంటుంది కదా, ఆ వగర్ అనేది మనకి పోతుంది. ఈ లోపల ఒక బౌల్ తీసుకుని ఈ బౌల్లోకి ఒక స్పూన్ కారము, అర స్పూన్ ఉప్పు, అలాగే పావు స్పూన్ వరకు పసుపు తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్నాక దీనిలోకి ఒక స్పూన్ నిమ్మరసం, ఒక స్పూన్ వాటర్ వేసుకుని ఫస్ట్ మిక్స్ చేసుకోండి. ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకున్నాక ఇంకొక స్పూను లేదంటే ఇంకొక 2 స్పూన్లు వాటర్ వేసుకుని ఇదంతా ఈ విధంగా పేస్ట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం ముందుగా అరటికాయ ముక్కలు రెడీ చేసుకున్నాం కదా, వాటిని వాటర్లోంచి అస్సలు నీరు అనేది లేకుండా తీసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఉప్పు, కారం, నిమ్మరసం పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని ఈ అరటికాయలకి చక్కగా ఇక్కడ నేను చూపించే విధంగా మొత్తం అంటేలాగా పెట్టేసుకోండి. ఇదే విధంగా అన్ని అరటికాయ ముక్కలకి ఈ పేస్ట్ పట్టించేసుకోండి. ఈ లోపల ఆ ముక్కలు ఆ నిమ్మరసం, ఉప్పు, కారం అంతా పీల్చుకుంటాయి. ఈ లోపల మనం ఒక మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేగేలాగా డ్రై రోస్ట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి అన్నీ వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ప్యాన్ నుంచి సపరేట్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ప్యాన్లోనే ఉంచితే ఆ వేడికి ఇంకొంచెం వేగిపోతాయి అన్నమాట. మొత్తం చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మూత పెట్టుకుని మీకు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పౌడర్ అనేది రెడీ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా రెడీ చేసుకున్న మసాలా పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. పులుసు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అందులో మనం ఫిష్ పులుసు అన్నాం కదా, మరి ఆ టెక్స్చర్ రావాలంటే ఈ మాత్రం ఆయిల్ అయితే వేయాలి. ఇప్పుడు ఒక 10-15 మెంతి గింజలు, అలాగే 2 పచ్చిమిరపకాయలని చిలికలుగా కట్ చేసి వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఆనియన్ పచ్చివాసన పోయి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మన ఉల్లిపాయ అనేది ట్రాన్స్పరెంట్గా అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో ఒక పావు చెంచా పసుపు, కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యే లోపల మనం ఏం చేద్దామంటే ఒక మిక్సీ జార్ తీసుకుని 2 దోరగా పండిన టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని ఈ మిక్సీ జార్లోకి వేసుకుని మూత పెట్టుకుని ఈ టమాటా ప్యూరీ అనేది రెడీ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని ఈ మూకుడులోకి వేసేసుకుని ఒక్క నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దానిలో మీ టేస్ట్కి తగ్గట్టు కారం, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ టమాటా ప్యూరీ అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోవాలండి. స్టవ్ని అస్సలు హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఈ విధంగా ఈ ప్యూరీ అంతా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఇట్లా ఆయిల్ పైకి తేలేటట్టు ఉడకాలన్నమాట. ఇలా ఉడుకుతున్న టైంలో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని రసం తీసుకుని ఆ రసాన్ని దీనిలో వేసుకోండి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్క, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడరు దీనిలో వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఇక్కడ కావాలనుకుంటే నేను ప్యూర్ వెజ్ రెసిపీ అన్నాను కాబట్టి నేను మసాలా రెడీ చేసి వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే మనం ఫిష్ పుల్స్లో యాడ్ చేసుకునే మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. అప్పుడు టేస్ట్ అయితే సేమ్ టేస్ట్ వస్తుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక దీనిలో ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుంటున్నాను. మీకు గ్రేవీ మరీ పల్చగా కావాలనుకుంటే ఇంకొక గ్లాస్ వాటర్ అయినా వేసుకోవచ్చు. అది మీ గ్రేవీ కావాలనుకున్న టెక్స్చర్ బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది వాటర్ అనేది. ఇప్పుడు ఇదంతా ఇలా కుతుకుతులాడుతూ ఉడుకుతూ పైకి ఆయిల్ తేలుతున్న టైంలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ అరటికాయ ముక్కల్ని తెచ్చి ఈ పులుసులోకి వేసేసుకోండి. ఈ విధంగా అన్ని అరటికాయ ముక్కలు వేసేసుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టుకుని ఒక్క 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఈ మసాలా గ్రేవీలో అరటికాయ ముక్కలన్నీ ఉడికి చక్కగా మెత్తపడి ఈ మసాలాలన్నీ పీల్చుకుంటుందన్నమాట అరటికాయ అనేది. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మరొక్కసారి మిక్స్ చేసుకుంటూ కలుపుకోండి అనమాట. మళ్ళీ ఆ తర్వాత మూత పెట్టేసుకుని ఇంకొక 5 నుంచి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఈ అరటికాయ ముక్క ఉడికిందో లేదో తెలియాలంటే ఒక ఫోర్క్తో కనుక గుచ్చి చూసారంటే మనకి ముక్క అనేది చక్కగా ఉడికిందా లేదా అర్థమైపోతుంది. ముక్క కొంచెం మెత్తబడితే చాలండి, మరీ మెత్తగా పీసమైపోకర్లా. అంతే అండి. ఇట్లా ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన వెజ్ ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరతో సర్వ్ చేసుకున్నారనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు చెప్పే వరకు తెలీదు మీరు ఇంట్లో చేసింది ఫిష్ పులుసు కాదు, వెజ్ ఫిష్ పులుసు అన్న విషయం. చూసారా, సేమ్ అలాగే ఉంది కదా.
నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.